లహరి స్పృహలో లేకుండా బెడ్ మీద పడుకుని ఉంటే ప్రకాష్ లహరిని చూస్తూ what a beauty, what a beauty, అసలు ఇది మిరాకిల్లా ఉంది. The great ఆనంద భైరవ గారి అమ్మాయి the great Lahari బెడ్డుపై ఇంత తొందరగా దారిలోకి వస్తావు అనుకోలేదు లహరి. ఈరోజు నీతో నేను ఎంజాయ్ చేయబోతున్నాను, అడ్డు చెప్పే వాళ్ళే లేరు అని ప్రకాష్ మనసులో అనుకుని లహరికి ముద్దు పెట్టబోతూ ఉంటాడు. ఇక మరోవైపు ఆనంద భైరవ వాళ్ళు దర్శన్ శరణ్యల పెళ్లి ఫోటోలు చూస్తూ ఉంటారు. అబ్బా పెళ్లి ఫోటోలు ఎంత అందంగా వచ్చాయి అని ఆనంద అంటూ ఉంటే, అవును ఆనంద, పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయంటారు అని చెప్పి లీలావతి అంటుంది. అన్నయ్య ఫోటోగ్రాఫర్ పెళ్లిలో కాస్త చిరాకు చేశాడు కానీ ఫొటోస్ మాత్రం బాగొచ్చాయి అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటే, మరి the great Koteswararao అంటే ఏమనుకుంటున్నావురా, అన్నీ మాట్లాడే సెట్ చేశాను, అవుట్పుట్ అదిరిపోయింది కదా అని చెప్పి కోటేశ్వరరావు అంటాడు. శరణ్య దర్శనాలు చూస్తుంటే అచ్చంగా ఆ సీతారాముల్ని చూసినట్టుంది ఆనంద అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. అందుకే పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయంటారు అని చెప్పి లీలావతి అంటుంది. ఫోటోలు చూసి మురిసిపోతున్నారు అత్తయ్య, కాసేపట్లో మీ ఆనందాన్ని అంత ఆవిరి చేసేస్తాను కదా అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక్కడ లహరి ఫోటో చూడు ఎంత అందంగా ఉందో అని రాజేశ్వరరావు ఆనందతో చెప్తూ ఉంటే, లహరిని కొత్తగా చూడటం ఏంటి, లహరికి అందం అంతా కూడా ఆనందం నుంచే వచ్చింది కదా, ఇంకా అమ్మాయి గురించి గొప్పలు చెప్పుకోవడానికి ఏముంది, అమ్మాయికి దిష్టే తగిలేలా ఉంది అని చెప్పి లీలావతి అంటుంది. కాసేపట్లో అందరూ భోజనానికి వస్తారు, ఆయనకు ప్లాన్ ప్రకారం మందు కలిపిన భోజనం పెట్టాలి అని చెప్పి శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అనన్య శరణ్య దగ్గరికి వెళ్ళి, శరణ్య ఏంటి ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదక్క అని చెప్పి శరణ్య చెప్తుంది. సరే చెప్పకపోయినా పర్వాలేదు, నీ మనసు ఏం చెప్తే నువ్వు అదే ఫాలో అవ్వు, అప్పుడే నీకు మంచి జరుగుతుంది అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి, అమ్మ శరణ్య లహరి కనిపించట్లేదు, ఎక్కడికైనా వెళ్ళిందా, నీకు చెప్పిందా అని చెప్పి అడుగుతూ ఉంటే, తెలియదు అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తుంది. ఏదో పనుందని బయటికి వెళ్తున్నానని చెప్పింది ఆనంద, వచ్చేస్తుందిలే అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అనన్య వచ్చి, అత్తయ్య గారు మామయ్య గారు అందరూ కూడా భోజనానికి రండి, వడ్డిస్తాను, అన్నీ రెడీ చేశాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటే అప్పుడే రోహిత్ కూడా వస్తూ ఉంటాడు. రోహిత్ కూడా వచ్చాడు కదా, అందరం కలిసి భోజనం చేద్దాం పదండి అని చెప్పి కోటేశ్వరరావు అంటాడు. ఇక అందరూ కూడా భోజనానికి కూర్చుంటారు. ఇక అనన్య వడ్డిస్తూ ఉంటే, అబ్బా ఆలుగడ్డ కూర ఎంత బాగుందో అమ్మాయి, ఇంకొంచెం వెయ్యి అని కోటేశ్వరరావు అంటాడు. ఒరే తమ్ముడు నువ్వు కూడా ఆలుగడ్డ కూర వేపించుకోరా అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఈరోజు వంటలన్నీ కూడా అనన్య దగ్గరుండి చూసుకుంది అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. రోజు కూడా దగ్గరుండి వంట బాధ్యత చూసుకుంటాను అత్తయ్య గారు, మెనూ మాత్రమే మీరు చెప్పండి అని చెప్పి అనన్య లీలావతికి చెప్తూ ఉంటుంది. అనన్య ఈ ఇంటి పెద్ద కోడలు, ఈ ఇంట్లో ఎవరికి ఏం కావాలో చూసుకోవాల్సిన బాధ్యత నీదే కదా అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. బాధ్యత కాదత్తయ్య, ఈ ఇంటి పెత్తనం కావాలని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఒరే అబ్బాయి, అందరూ రిజెక్ట్ చేసిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు, ఎలా ఉంటుందో ఏంటో అని కంగారు పడిపోయాం, తన బాధ్యతను మంచిగా నిర్వర్తిస్తుంది అనన్య అని చెప్పి కోటేశ్వరరావు అంటూ ఉంటాడు.
ఈరోజు మేమంతా సంతోషంగా ఉన్నాంరా అని కోటేశ్వరరావు రోహిత్కి చెప్తూ ఉంటే, ఇంటి పరువును నిలబెట్టే కోడలు కాదు ఇంట్లో అడుగు పెట్టింది, ఇంటి పరువును కాటి వేసే విషసర్పం ఇంట్లో కోడలుగా అడుగుపెట్టింది అని ఆనందభైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. అత్తయ్య గారు మీకు ఇష్టమైన తోటకూర చేశానండి అని చెప్పి అనన్య తోటకూరను ఆనందభైరవికి వడ్డిస్తూ ఉంటుంది. మరోవైపు అనన్య దర్శన్ కోసం అని చెప్పి భోజనం ప్లేట్లో పెట్టుకుంటూ ఉంటుంది. ఏంటి శరణ్య నిల్చుని వడ్డించుకుంటున్నావు, కూర్చుని వడ్డించుకో, అవును మరిది గారు ఏంటి భోజనానికి రాలేదు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఆయన ఏదో అర్జెంట్ వర్క్ చేసుకుంటున్నారక్క, అందుకే భోజనాన్ని ఆయన కోసం అని ప్లేట్లో పెట్టుకుని వెళ్తున్నానని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. దర్శన్కి మాతో కలిసి కూర్చుని భోజనం చేయడం అంటే ఇష్టం, దర్శనే ప్లేట్లో పెట్టుకుని పైకి తీసుకురమ్మన్నాడా, నువ్వు తీసుకెళ్తున్నావమ్మా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. ఆయనే తీసుకురమ్మన్నారు అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. వాడేదో అర్జెంట్ వర్క్లో ఉన్నాడంట కదా, తీసుకెళ్ళి నువ్వు లీలా అని చెప్పి కోటేశ్వరరావు అంటాడు. సరే అమ్మా తీసుకుని వెళ్ళు అని చెప్పి లీలావతి చెప్పడంతో శరణ్య ప్లేట్లో భోజనం పెట్టుకుని దర్శన్ రూమ్కి వెళ్తూ ఉంటుంది. ఎలాగైనా సరే అనుకున్న విధంగా రాములమ్మ ఇచ్చిన పౌడర్ని ఈ ప్లేట్లో కలపాలి అని చెప్పి శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు కోటేశ్వరరావు భోజనం చేస్తూ, అయ్యో భోజనానికి ముందు వేసుకోవాల్సిన ట్యాబ్లెట్లు వేసుకోవడం మర్చిపోయాను, ఇప్పుడు వెళ్ళి వేసుకుని వస్తానని కోటేశ్వరరావు అంటూ ఉంటే, మీరు కూర్చోండి మామయ్య గారు వెళ్ళి తీసుకొస్తాను అని అనన్య అంటుంది. నువ్వు వెళ్ళి తీసుకొచ్చే వరకు నేను ప్లేటు ముందు కాకిలా ఎదురు చూస్తూ ఉండటం ఎందుకమ్మా, వెళ్ళి వేసుకుని వస్తాలే అని చెప్పి కోటేశ్వరరావు రూమ్లోకి వెళ్తూ ఉంటే శరణ్య కోటేశ్వరరావుని చూసుకోకుండా దర్శన్కి తీసుకెళ్లిన ప్లేట్లో మందు కలుపుతూ ఉంటుంది. ఇక కోటేశ్వరరావు ట్యాబ్లెట్ వేసుకుని బయటకు వస్తూ శరణ్యను చూస్తాడు. ఇదేంటి కోడలు ఆ అబ్బాయికి భోజనం తీసుకెళ్తానని ఇక్కడే ప్లేట్ పట్టుకుని తిరుగుతుంది అని మనసులో అనుకుని, అమ్మ శరణ్య ఏంటి దర్శన్కి ఇంకా భోజనం తీసుకెళ్లేదా అని అడుగుతూ ఉంటాడు. ఆయన వర్క్లో ఉన్నారు కదా మామయ్య గారు, డిస్టర్బ్ చేస్తే తిడతారేమోనని బయట నించున్నాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. అన్నం కంటే కూడా వర్క్ ఎక్కువ ఏంటమ్మా, ఆ ప్లేట్ ఇలాగూ నేను ఇస్తానని కోటేశ్వరరావు అంటూ ఉంటే, వదిలేని మామయ్య గారు ఇస్తాను అని చెప్పి శరణ్య దర్శన్ రూమ్లోకి వెళ్తుంది. ఏమండి ఏమండి అని చెప్పి పిలుస్తూ ఉంటే ఆ అని దర్శన్ అంటాడు. ఏమండి అని శరణ్ అంటే ఆ అన్నాను వినిపించలేదా అని చెప్పి దర్శన్ కోపడతాడు. మీకోసం భోజనం తెచ్చానండి అని శరణ్య చెప్తూ ఉంటే తెమ్మన్నానా అని చెప్పి దర్శన్ అంటాడు. కాదండి, డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటే ప్రేమగా మీకు వడ్డించాలి కదా, అది మీకు నచ్చట్లేదు కదా, అందుకని ఇక్కడికే తీసుకుని వచ్చాను మీకు ప్రేమగా వడ్డిద్దామని అని శరణ్య చెప్తూ ఉంటుంది. నువ్వు ఎన్ని చేసినా కూడా తాళైతే కట్టించుకోగలిగావు కానీ మనసులో ప్రేమను పుట్టించలేవు. గుడికి వెళ్ళావట కదా, నువ్వు ఎన్ని మొక్కులు మొక్కినా ఎన్ని ప్రయత్నాలు చేసినా నీ కాళ్ళు అరిగిపోవటమే కానీ మనసులో నీ పైన ప్రేమ అనేది పుట్టదు అని చెప్పి దర్శన్ అంటాడు.
మీ నమ్మకాలు మీవైతే నమ్మకాలు నావండి అని చెప్పి శరణ్య అంటుంది. నీ పిచ్చి నమ్మకాలు నీ దగ్గర ఉంచుకో అని చెప్పి దర్శన్ అంటాడు. నువ్వు యాక్టింగ్ చేయాలనుకుంటే అమ్మ వాళ్ళ దగ్గర చెయ్యి, వాళ్ళు నమ్ముతారేమో, నేను నమ్మను అని చెప్పి దర్శన్ చెప్తాడు. ఎందుకండి అలా అంటున్నారని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. భోజనం ఇవ్వటానికి వచ్చావు కదా, ఇచ్చావు కదా, ఇక్కడి నుంచి వెళ్ళిపో, నువ్వు కళ్ళెదురుగా ఉంటే ముద్ద కూడా గొంతులోకి దిగదు అని దర్శన్ చెప్తూ ఉంటే మర్చిపోకుండా భోజనం చేయండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఏంటి అంత స్పెషల్గా చెప్తున్నావు అని చెప్పి దర్శన్ అడుగుతుంటే, ఏం లేదండి, వర్క్లో పడి భోజనం చేయడం మర్చిపోతారేమోనని చెప్తున్నా అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ప్రకాష్ లహరిని బెడ్ మీద పడుకోబెట్టి ఉంచుతాడు. అబ్బా ఇలా మైకంలో చూస్తుంటే పిచ్చెక్కిపోతుంది, అబ్బా ఇలా మత్తులో మైకంలో నువ్వు ఉంటే ముద్దు చేస్తున్నావు అని చెప్పి ప్రకాష్ లహరిని ముద్దు పెట్టుకుంటాడు.
స్పృహలో లేనప్పుడు సొంతం చేసుకోవడం కన్నా స్పృహలో ఉన్నప్పుడు సొంతం చేసుకుంటే ఆ కిక్కే వేరు అని చెప్పి ప్రకాష్ లహరిని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు ఆనంద భైరవ్ వాళ్ళంతా కలిసి కూర్చుని భోజనం చేస్తూ ఉంటే అప్పుడే కాంచన వస్తుంది. కాంచన అనన్యను చూడగానే అమ్మీ అని చెప్పి అనటంతో అనన్య కూడా కంగారులో అమ్మా అని చెప్పి అంటుంది. అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటే వెంటనే అనన్య కవర్ చేస్తూ పెద్దమ్మ అని చెప్పి కాంచన్ను హగ్ చేసుకుంటుంది. ఏంటి అప్పుడే వచ్చేసావా అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటే, నీ పైన మనసంతా లాగేస్తుందమ్మి, గుండె మెల్లిపెట్టినట్టు అనిపిస్తుంది అని చెప్పి కాంచన చెప్తూ ఉంటే, నీకు అలా లేదా అమ్మి, పుట్టింటి పైన ధ్యాస లేదా అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటే, నీకంటే వయసు అయిపోయింది, సర్వ రోగాలు ఉన్నాయి కాబట్టి నీ గుండె మెలిపెట్టినట్టు ఉంటుంది, పుట్టింటి పైన ఎందుకు ధ్యాస ఉంటుంది, అత్తారింట్లో ఇద్దరు దేవతలాంటి అత్తలు ఉన్నారు, గాడ్ ఫాదర్ లాంటి ఇద్దరు మామయ్యలు ఉన్నారు, బంగారం లాంటి భర్త ఉన్నాడు, అనుబంధాలకు ఆప్యాయతలకు నిలయమైన అత్తారింట్లో ఏ లోటు కలిగిందని చెప్పి పుట్టింటిపైన ధ్యాస పొందుతుంది పెద్దమ్మ, ఈ ఇల్లు ఒక దేవాలయం అని చెప్పి అనన్య కాంచనకు చెప్తూ ఉంటే ఆనంద భైరవి కుటుంబం అంతా కూడా ఆ మాటలు వింటూ ఉంటారు. కోడలి పిల్ల ఈరోజు మెను అదిరిపోయింది, రెండు ముద్దలు ఎక్కువ తిందామనుకున్నాను, కానీ నువ్వు అత్తారింటి గురించి మీ పెద్దమ్మకు చెప్పిన మాటలతో ఆ రెండు ముద్దలు కూడా కడుపులో పట్టట్లేదు అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. అమ్మ భోజనం పూర్తయిపోయింది, మీరు కూడా భోజనం చేయండి అని చెప్పి రాజేశ్వరరావు కాంచనకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పెద్దమ్మ నువ్వు భోజనం చేసావా అని చెప్పి అనన్య అడుగుతుంటే, 2 రోజుల నుంచి నీ పైన బెంగ పెట్టుకుని ముద్ద గొంతులోకి దిగలేదమ్మి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. అప్పుడే నిన్ను చూడగానే ఆకలి తన్నుకొస్తుందని కాంచన చెప్తూ ఉంటే, రా పెద్దమ్మ వడ్డిస్తాను, నీకు ఇష్టమైన కూరలన్నీ చేశాను చెప్పి అనన్య వడ్డిస్తూ ఉంటుంది. అనన్య చెప్పిన విధంగా ఈ దేవాలయంలో ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదండి, మీరేమీ కంగారు పడకండి అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటే, ఆవిడ ఎందుకు కంగారు పడుతుంది, ఆవిడ పెద్దమ్మ కదా, కన్న తల్లి కాదు కదా అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. అనన్యకు తల్లి బిడ్డల మధ్య ఎలాంటి ప్రేమ బంధం ఉంటుందో కూడా అలాగే ఉందమ్మా అని చెప్పి కాంచన ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. అనన్య ఇక కాంచనకు భోజనం వడ్డిస్తూ తిను పెద్దమ్మ అని చెప్పి అంటూ ఉంటే, ఏందమ్మీ ఇంత తక్కువ పెడుతున్నావు అని చెప్పి కాంచన అంటూ ఉంటే ఆనంద భైరవి అనుమానంగా కాంచన వైపు చూస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.